అదృష్టమంటే ఈ 3 రాసులదే. ఆగస్టు నెలలో ప్రధాన గ్రహాల సంచారంలో మార్పుతో కెరీర్, వ్యాపారాలలో పురోగతి. ఇక ప్రతి నెల గ్రహాల సంచారంలో మార్పు ఉంటుంది. అదేవిధంగా ఆగస్టు నెలలో కూడా కొన్ని ప్రధాన గ్రహాలు మార్పు చెందుతున్నాయి. ఆగస్టు నెలలో విలాసాలు, అదృష్టం, సంతోషానికి కారకుడైన శుక్రుడు అదృష్టాన్ని తీసుకురాబోతున్నాడు. శుక్రుడు ఆగస్టు 1న ఆరుద్ర నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. ఆ తర్వాత రక్షాబంధన్ నాడు బుధుడు తన స్థానాన్ని మారుస్తాడు. ఆగస్టు 9న బుధుడు ఉదయిస్తాడు. ఆ తర్వాత ఆగస్టు 30న బుధుడు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు కూడా ఆగస్టు 17న సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ఆగస్టు 21న శుక్రుడు కర్కటక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇలా ఈ గ్రహాలు మార్పు చెందడంతో కొన్ని రాశుల వారిపై ప్రభావం పడుతుంది. చంద్రుడు కూడా కాలానికి అనుగుణంగా రాశులను మారుస్తాడు. దీంతో ఆగస్టు నెలలో కెరీర్, ఉద్యోగాలు, ఇన్వెస్ట్మెంట్, ప్రేమ జీవితంలో ఎంతో మార్పు వస్తుంది. ఇక గ్రహాల మార్పుతో శుభ ఫలితాలు ఎదురవుతాయన్న విషయం తెలిసిందే. అయితే ఆగస్టు నెలలో ప్రధాన గ్రహాల మార్పుతో కొన్ని రాసుల వారికి విపరీతమైన అదృష్టం కలుగుతుంది. మేషరాశితో పాటుగా ఈ రాశి వారు అదృష్టాన్ని పొందుతారు. సంతోషంగా కూడా ఉంటారు. కెరీర్లో, వ్యాపారంలో కూడా వీరికి కలిసి వస్తుంది. మరి వీరిలో మీరున్నారేమో ఒకసారి తెలుసుకోండి. ఇక ఆగస్టు నెలలో ప్రధాన గ్రహాల సంచారంలో మార్పు, ఈ రాశులకు లాభాలు. మేషరాశి. ఆగస్టు నెలలో మేషరాశి వారికి శుభ ఫలితాలు ఎదురవుతాయి. ఈ సమయంలో ఈ రాశి వారికి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది. ట్రిప్కి వెళ్తారు. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. ఆర్థిక పరంగా కూడా ఆగస్టు నెల కలిసి వస్తుంది. బిజినెస్ ట్రిప్పులు కూడా వేస్తారు. జీవిత భాగస్వామితో కూడా ఏదైనా ట్రిప్పు వేసే అవకాశం ఉంది. పెట్టుబడుల ద్వారా ఎక్కువ లాభం వస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి ఆగస్టు నెలలో విపరీతమైన అదృష్టం ఉంది. ఈ రాశి వారు ఈ సమయంలో పెట్టుబడి నుంచి ఎక్కువ లాభాలు పొందుతారు. మీపై మీకు నమ్మకం కూడా పెరుగుతుంది. సేల్స్ రంగంలో పనిచేసేవారు టార్గెట్లను పూర్తి చేస్తారు. జీతాలు కూడా పెరుగుతాయి. సింహరాశి వారు కొత్త వాహనాన్ని, కొత్త ఇల్లును కొనుగోలు చేసే అవకాశం ఉంది. కోర్టు కేసులతో ఇబ్బంది పడేవారు ఈ సమస్యలు తీరిపోతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం కూడా లభిస్తుంది. తులారాశి వారికి ఆగస్టు నెల బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. జీవితంలోకి కొత్త విషయాలు వస్తాయి. వైవాహిక జీవితం అద్భుతంగా ఉంటుంది. ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వంతో పనిచేస్తే మీకు కలిసి వస్తుంది. భూములకు సంబంధించిన గొడవలు కూడా తొలగిపోతాయి. కొత్త వ్యక్తి జీవితంలోకి వస్తారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.